Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ముఖ్యమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ప్రూఫ్‌రీడర్ ఉద్యోగం. ఎవరికైతే భాషపై మంచి అవగాహన ఉందో మరియు రాసిన టెక్స్ట్లోని చిన్న చిన్న తప్పులను కూడా గుర్తించగలరో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు వివిధ రకాల డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న వ్యాకరణ, స్పెల్లింగ్ మరియు విరామ చిహ్నాలకు సంబంధించిన తప్పులను సరిచేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. ప్రూఫ్‌రీడర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే వివిధ రకాల లిఖితపూర్వక డాక్యుమెంట్ల యొక్క ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం. ఇది బ్లాగు పోస్టులు కావచ్చు, ఆర్టికల్స్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, వెబ్సైట్ కంటెంట్ కావచ్చు లేదా ఇతర రకాలైన టెక్స్ట్ కావచ్చు. ప్రూఫ్‌రీడర్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే ప్రచురించబడే లేదా పంపిణీ చేయబడే కంటెంట్లో ఎటువంటి భాషాపరమైన తప్పులు లేకుండా చూడటం, తద్వారా అది వృత్తిపరంగా మరియు విశ్వసనీయంగా కనిపిస్తుంది. అనేక పబ్లిషింగ్ హౌస్లు, కంటెంట్ క్రియేషన్ కంపెనీలు మరియు వెబ్సైట్ యజమానులు తమ కంటెంట్ యొక్క నాణ్యతను మెరుగుపరచడానికి ప్రూఫ్రీడర్ల సహాయం తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన డాక్యుమెంట్ను చాలా జాగ్రత్తగా చదవడం. చదివేటప్పుడు మీరు వ్యాకరణ నియమాలను, స్పెల్లింగ్ను మరియు విరామ చిహ్నాలను ప్రత్యేకంగా గమనించాలి. మీరు వాక్య నిర్మాణం సరిగా ఉందో లేదో, పదాలు సరైన క్రమంలో ఉన్నాయో లేదో మరియు అర్థం స్పష్టంగా ఉందో లేదో చూడాలి. కొన్నిసార్లు మీరు ఫార్మాటింగ్ మరియు స్టైల్ గైడ్లైన్స్ను కూడా తనిఖీ చేయవలసి రావచ్చు, అంటే టెక్స్ట్ యొక్క రూపురేఖలు మరియు శైలి స్థిరంగా ఉన్నాయో లేదో చూడాలి. మీరు గుర్తించిన తప్పులను సరిచేయాలి లేదా వాటిని రచయితకు తెలియజేయాలి. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీరు పనిచేసే సంస్థ యొక్క సూచనలను అనుసరించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీరు డెడ్లైన్లకు అనుగుణంగా వేగంగా మరియు ఖచ్చితత్వంతో పని చేయవలసి రావచ్చు. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా భాషపై మంచి పట్టు ఉండాలి, ప్రత్యేకంగా మీరు ప్రూఫ్ రీడ్ చేయవలసిన భాషపై. మీరు వ్యాకరణ నియమాలు, స్పెల్లింగ్ మరియు విరామ చిహ్నాల గురించి బాగా తెలిసి ఉండాలి. వివరాలపై శ్రద్ధ పెట్టే మరియు ఏకాగ్రతతో పనిచేసే సామర్థ్యం ఉండాలి. కంప్యూటర్ యొక్క ప్రాథమిక పరిజ్ఞానం మరియు వర్డ్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్పై అవగాహన ఉండాలి. ఏదైనా ప్రత్యేక రంగంలో, ఉదాహరణకు వైద్యం, చట్టం, టెక్నాలజీ మొదలైనవి, మీకు పరిజ్ఞానం ఉంటే ఆ రంగంలోని డాక్యుమెంట్లను ప్రూఫ్ రీడ్ చేయడానికి మీకు ప్రాధాన్యత ఇవ్వవచ్చు.
భాషాశాస్త్రం, సాహిత్యం లేదా జర్నలిజం వంటి రంగాల్లో విద్యార్హతలు ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వవచ్చు, కానీ మంచి భాషా నైపుణ్యాలు ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. గృహిణులు, విద్యార్థులు మరియు పార్ట్ టైం ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, ప్రూఫ్‌రీడర్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. చాలా కంపెనీలు మీకు ఒక నిర్దిష్ట సమయం ఇవ్వకుండా మీరు మీ సౌకర్యం ప్రకారం పని చేయడానికి అనుమతిస్తాయి. అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. కొన్ని ఫుల్ టైం ఉద్యోగాలలో రోజుకు కొన్ని గంటలు కేటాయించాల్సి రావచ్చు, కానీ చాలా వరకు ఇది మీరు తీసుకునే ప్రాజెక్టుల యొక్క పరిమాణం మరియు డెడ్లైన్లపై ఆధారపడి ఉంటుంది. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క అనుభవం, మీ ఖచ్చితత్వం మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక ప్రాజెక్ట్ లేదా ఒక పదం లేదా ఒక పేజీకి ఒక నిర్దిష్ట మొత్తం చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు ఎనిమిది వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ వేగం మరియు ఖచ్చితత్వం పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు మీ యొక్క నైపుణ్యాలను బట్టి ఎక్కువ చెల్లించవచ్చు. కొన్ని కంపెనీలు కొత్తగా చేరిన ప్రూఫ్ రీడర్లకు వారి యొక్క స్టైల్ గైడ్లైన్స్ మరియు వారు ఉపయోగించే ఎడిటింగ్ టూల్స్పై శిక్షణ ఇవ్వవచ్చు. ఈ శిక్షణలో తప్పులను ఎలా గుర్తించాలి, వాటిని ఎలా సరిచేయాలి మరియు ఫార్మాటింగ్ నియమాలను ఎలా అనుసరించాలి అనే విషయాలు నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క భాషా నైపుణ్యాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. కొన్నిసార్లు మీ యొక్క ప్రూఫ్ రీడింగ్ నైపుణ్యాలను పరీక్షించడానికి ఒక చిన్న టెస్ట్ కూడా ఇవ్వవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి భాషపై మంచి పట్టు ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.